హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మంచి వీడియో ఏంటనేసి అంటే మొక్కలకి అన్ని రకాల లిక్విడ్లు అంత ఎంతవరకు నేను ఏం చేశానంటే ఒక్కొక్క లిక్విడ్ ఇచ్చుకుంటూ వచ్చాం. కడుగు నీళ్ళు ద్రావణం ఒకసారి, అలోవెరా జ్యూస్ ఒకసారి, మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో వస్తున్న లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారో తెలీదు, కిచెన్ వేస్ట్ లిక్విడ్ అంటాను నేనైతే. అది అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వారానికి ఒకటి, టెన్ డేస్కి ఒకటి, వారం మించిన తర్వాత పది రోజుల్లో కంపల్సరీగా ఏదో ఒక లిక్విడ్ నేను మొక్కలకి ఇస్తాను. ఎందుకంటే మనం బంధించి ఉంచుతున్నాం కదండి. భూమిలో అనుకోండి అది వేలు విస్తరించుకుంటే అలా వెళ్ళి ఎక్కడో ఒక వైపు నుంచి ఎక్కడో ఒక వైపు నుంచి ఫుడ్ తెచ్చుకుంటే, మనం ఇంత లిమిట్లో బంధించాం కాబట్టి మనమే ఇస్తూ ఉండాలి. అంటే జైల్లో పెట్టిన వాడికి అన్నం అన్నం మనమే ఇవ్వాలి కదా లోపలికి, వాడు వాడికి అన్నం దొరకదు కదా, అలా అనమాట. మనం ఏంటంటే బంధించాం కాబట్టి వాటిని చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకి మనదే కదా. అంటే వాటరింగ్ చేసేసామా లేకపోతే బాగానే పచ్చగానే ఉన్నాయి కదా ఇలాగా అనుకుంటాం, కానీ వాటికి తగిన పోషకాలు లేకపోతే మనం ఎలా నీరసం అయిపోతామో అవి కూడా నీరసం అయిపోతాయండి. అందుకు ప్రతి పది రోజులకు ఒకసారి ఇంట్లో ఉన్న ఏదో ఒకటి ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు నేను ఏం ప్లాన్ చేసుకుంటే ఏం లేదు మా ఇంట్లో, అందుకే మా ఇంట్లో కలబంద మొక్క ఒకటి ఉంటుంది. మెయిన్ కలబంద మొక్క గార్డెన్లో ప్రతి ఒక్కరు కంపల్సరీగా పెంచుకోవాల్సిన మొక్క అండి. కలబంద జ్యూస్ అప్పుడప్పుడు చక్కగా ఇస్తుండండి, రూట్ హార్మోన్ అది మాత్రం మంచిది, చాలా మంచిది. అలాగే నేను ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కింద విపరీతంగా పెరిగిపోయి ఉంటాయండి, పెరిగిపోయి అలా భయంకరంగా పెరిగిపోయి ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ఏం చేసుకుంటే ఇప్పుడు ఇంటికి కదా కట్టుకుంటే ఇంకేం చేసుకుంటాం అనుకుంటారు. కాదంటే ఇది మొక్కలకు మంచి ఫర్టిలైజర్ ఇవ్వచ్చు అని అనేసి నాకు మొక్క ఇస్తారా అనేసి అంటే తీసుకెళ్ళండి అన్నారు. శారద అని ఒక ఫ్రెండ్ ఇచ్చారండి, ఇంత లావు మట్టలతో పెద్ద మొక్క, అది నేను చక్కగా కట్ చేసేసి నానబెట్టేశాను. అది అలాగే ఇంకేమేమి ఇస్తున్నానో చూద్దాం రండి. ఇదండి ఈరోజు వీడియో. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం. ఇంకేంటి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ రోజు నేను ఇవ్వబోయే లిక్విడ్ ఏంటంటే ఇదిగోండి అలోవెరా పీసెస్. శారదా అని మా ఫ్రెండ్ ఇచ్చారు అన్నాను కదా, శారదా గారు. ఇదిగోండి ఈ ముక్కలు చక్కగా ఫోర్ డేస్ అయిపోయిందండి. మంచిగా కట్ చేస్తే పేస్ట్ చేద్దామని కట్ చేశాను, కానీ నాకు టైం దొరకలేదు, వాటర్ వేస్తాను అనమాట. ఇంక చేయడానికి టైం దొరక్క వాటర్ వేస్తాను. అంటే నైట్ ఈ వీడియోలు ఎడిటింగ్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోతూ ఉంటుంది. పగలంతా పనులతో సరిపోతుంది, ఇంటి పని, గార్డెన్ పని, వీడియో తీసుకోవడం, దాన్ని ఎడిటింగ్ చేయడం నైట్ చేస్తుంటాను, అందుకు లేట్ అయిపోయి ఒక్కోసారి ఏం చేస్తానంటే ఇలాంటి పనులు చేసేస్తుంటాను అనమాట. అయితే మొక్కలు ఎక్కువ రోజులు నానితే అవే పేస్ట్లు అయిపోతాయిలే అనేసి నీళ్ళు పోసి ఉంచేసాను. ఫోర్ డేస్ అయింది, పచ్చగా ఎంత మంచి ద్రావణం వచ్చింది చూడండి. అలాగే ఇది మన రోజు మనం బియ్యం కడిగిన నీళ్లు, బియ్యం పప్పులు కడిగిన నీళ్ళు అనమాట. ఏంటి కొంచెం రెడ్డిష్ బ్రౌనిష్గా ఉన్నాయి అనుకుంటున్నారా? అది నేను బ్లాక్ రైస్ ఎక్కువ వాడతాం కదండి, బ్లాక్ రైస్ వాడతాము, అందుకు బ్లాక్ రైస్ ఎక్కువ వాడతాం కదా, అందుకు ఇది కొంచెం అలా చాక్లెట్ కలర్లో వచ్చింది. అలాగే ఇప్పుడు ఈ వాటరు ప్లస్ ఈ వాటరు, ఇదే కాకుండా ఇంకొకటి కూడా ఉందండి, <laughs> ఇంకొక వాటర్ కూడా ఉంది. ఆ మూడు కలిపేసి ఇచ్చేద్దాము ఈరోజు లిక్విడ్. అదేనండి మన కిచెన్ వేస్ట్ డ్రమ్ముది, మన కిచెన్ వేస్ట్ అంతా ఇందులో చేసుకుంటున్నాం కదా. అలాగే మనకి ఇక్కడ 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 కలెక్ట్ అవుతూ ఉంటుంది కదా మనకి లిక్విడ్. ఇదిగోండి మనం చూపించాను, పెద్ద ఈ బకెట్ నిండా వచ్చింది, ఇప్పుడు దీని ఇంత వచ్చిందనమాట. దీన్ని కూడా మనం కలిపి ఇలా అన్ని రకాలుగా కలిపి ఇవ్వడం కూడా చాలా మంచిదండి. మల్టీవిటమిన్ లాంటిది అనమాట. అన్ని విటమిన్లు కలిపి ట్యాబ్లెట్ మనం వేసుకుంటూ ఉంటాం మల్టీవిటమిన్లు అనేసి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. వీటిల్లో ఉండే మంచి పోషకాలు మన కూరగాయలు వేసిన ఆకుల తాలూకు రసం ఇది. ఆ అలోవెరా ఏమో రూట్ హార్మోన్కి పనిచేస్తుంది, ఒక మంచి జెల్ మనకి అది. ఆ అలోవెరా మా మొక్కలకే ఏంటండి బాబు, మనకి బోల్డ్ ఉపయోగాలు, హెల్త్కి ఏంటి, హెయిర్కి ఏంటి, ఫేస్కి ఏంటి, దాని కాస్మెటిక్స్లోనేంటి, అన్నిట్లో చాలా బాగా దాన్ని యూస్ చేస్తారు. మనమే ఇంకా సరిగా యూస్ చేసుకోవట్లేదు అనిపిస్తుంది అలోవెరాని. అలాగే బియ్యం కడిగి నీళ్ళు అయితే మాత్రం మంచి మట్టిని గుల్ల చేయడానికి చాలా మంచిది. ఇవన్నీ కలిపేస్తున్నా. ఈరోజు మల్టీ విటమిన్ లిక్విడ్ అనమాట. ఈరోజు నా లిక్విడ్ పేరు మల్టీ విటమిన్ లిక్విడ్. అది వేసేసాను కదా, ఇది కూడా రెండు రోజుల నుంచి ఉంచాను, కొంచెం కొంచెం పులిసాయి, ఇది కూడా వేస్తున్నాను. అలాగే ఇప్పుడు దీని సంగతి ఏంటంటారా, ఈ ముక్కలన్నీ కూడా ఈ విధంగా కొంచెం పిసికేస్తే కొంచెం కొంచెం ఇలా వచ్చేస్తుంది. ఇదిగో చూసారు, మెత్తగా నానిపోయి ఈ విధంగా తొక్కలే మిగిలాయి అనమాట. మిక్సీ పట్టేస్తే అసలు ఇది కూడా ఉండేది కాదు, కానీ టైం దొరక్క నేను ఇదే చేయాల్సి వస్తుంది. దీన్ని అలోవెరానండి మిక్సీ పట్టేస్తే పేస్ట్లా వస్తుంది కదా, జిగురు జిగురుగా పేస్టు. దానిలో కొంచెం బెల్లం వేసి ఉంచేసి మీరు పదిహేను రోజుల ఫెర్మెంటేషన్ బాగా అయిపోద్దండి. బెల్లము ఇది కలిపి ఉంచేస్తే ఫెర్మెంటేషన్ బాగా అయిపోద్ది. అప్పుడు దాన్ని కూడా అప్పుడప్పుడు తీసి తగిన మోతాదులో వాటర్లో కలిపి మొక్కలన్నిటికీ చక్కగా మనం మంచి ఫర్టిలైజర్గా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇలాంటి ద్రావణాలన్నీ ఇస్తుండడం వల్లనే మొక్కలకి ఎక్కడ అలసట కానీ నీరసం కానీ లేకుండా, విటమిన్ లోపం, పోషకాహార లోపం లేకుండా ఉంటాయి. ఇదండి అలోవెరా జ్యూస్ని కూడా ఇందులో మనం కలిపేద్దాం. ఇదిగోండి మొత్తం ఈ విధంగా నేను పిండేసి తీసేసాను. అసలు జ్యూస్ అంతా కూడా పచ్చగా భలే వచ్చేసింది చూడండి. తొక్కలే వచ్చాయండి చేతికి, ఇంకేం రాలేదు. మొత్తం ఇది ఒక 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 మొక్క అనమాట. ఒక మొక్కని ఈ విధంగా కట్ చేసి నానబెట్టేశాను. ఇదిగోండి ఓన్లీ తొక్కలే వచ్చాయి. ఇప్పుడు దీన్ని నేను మన కంపోస్ట్ బిన్ ఉంది కదా, అందులో వేసేస్తాను. డ్రమ్ముకి ఎండ తగలకుండా ఈ విధంగా కప్పి ఉంచుతానండి. ఇది నీడలో ఉండాలి. యాక్చువల్లీ మన టెర్రస్ మీద నీడ నాకు లేదు, మీరు ఎక్కడ నీడ ఉంటే అందులో వేసుకోండి. చక్కగా మిక్సీ పట్టపైన తొక్కలైనా మనకు వేస్ట్ పోదు కదా. చక్కగా ఈ విధంగా మనం కంపోస్ట్లోకి కంపోస్ట్కి మంచిగా ఉపయోగపడుతుంది. రోజు ఎండాకులు వేసినా కూడా కంపోస్టు బాగా అవ్వదండి. రోజు పచ్చిది వేసేసినా కూడా పురుగు ఎక్కువ వచ్చేస్తుంది, కంపోస్ట్కి ఇబ్బంది. అందుకే ఏం చేస్తానంటే దీన్ని నేను మన గార్డెన్ తుడిచిన ఆకులు ఎండివి, దాని దాని మీద ఈ పచ్చి కూరగాయలు తొక్కలు ఒక లేయరు, ఈ మళ్ళీ మళ్ళీ ఎండాకులు ఒక లేయరు, దాని మీద మళ్ళీ మట్టి వేస్తానన్నమాట. ఆ విధంగా లేయర్ లేయర్లు పద్ధతిగా చేసుకుంటే కంపోస్ట్ బాగా అవుతుంది. ఓకే అండి, ఇప్పుడు మనకు లిక్విడ్ రెడీ అయిపోయింది. చూసారు ఎంత పచ్చగా ఎంత బాగా వచ్చిందో, చిక్కగా భలే వచ్చింది, సాంబార్ లాగా ఉందండి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందులో కలిపేద్దాం. నిండిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఈ విధంగా దీనికి ఇది మాత్రం ఇది యాభై లీటర్ల టబ్బు కదండి, దీన్ని మొత్తం మా గార్డెన్ అంతటికి ఇవ్వడానికి అందుకని దీన్ని చిక్కగా కలుపుతున్నాను అనమాట.
దీన్ని ఎంత చిక్కగా ఎందుకు కలుపుతున్నాను అనేసి అంటే ఇప్పుడు అది ఆ బకెట్ ఇప్పుడు పది లీటర్ల బకెట్, దానికి యాభై లీటర్లు అరవై లీటర్లు వాటర్ వేసి వాటరింగ్ ఇవ్వచ్చు. కానీ అది అది ప్లస్ కడుగు, బియ్యం నీళ్ళు కడుగు ప్లస్ మన కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇవన్నీ కూడా ఇందులో వేసి ఇంత చిక్కగా ఎందుకు చేశాను అనేసి అంటే నేను సాయంత్రం ఫుల్గా వాటరింగ్ ఇచ్చాను. నేను ఎప్పుడు కూడా వాటరింగ్ ఒక పూట ఇచ్చిన తర్వాత రెండో పూట కదా మనం ఏదైనా ఇస్తాము. డ్రై సాయిల్ మీద ఎప్పుడు కూడా ఏ ఫర్టిలైజర్ కూడా ఇవ్వకూడదండి. ఎండిపోయిన దాని మీద వేస్తే అది డ్రై అయిపోద్ది. డ్రై అయిపోయిన దాని మీద ఇస్తే అది కొంచెం సఫర్ అవుతాయి అనమాట మొక్కలు. కొంచెం మాయిశ్చర్ ఇచ్చి కొంచెం ఇలా పచ్చగా ఉన్న తర్వాత ఉదయం వాటరింగ్ చేస్తే సాయంత్రం ఇవ్వాలి, సాయంత్రం వాటరింగ్ చేస్తే ఉదయం ఇవ్వాలి. నేను సాయంత్రం వాటరింగ్ చేస్తాను, ఇప్పుడు ఇస్తున్నాను నేను ఈ లిక్విడ్. అయితే ఇప్పుడు అందుకని నేను ఏం చేస్తానంటే, మరి నేను సాయంత్రం వాటరింగ్ చేసాము చూసారా, తడి తడిగా ఉంది సాయిల్, చూడండి ఒకసారి. ఆల్రెడీ మాయిశ్చర్ ఉంది సాయిల్లో, ఆల్రెడీ మాయిశ్చర్ ఉంది. ఇలా ఉంది అనేసి అంటే ఇప్పుడు మనం పలచగా ఇచ్చామనుకోండి, పలచగా ఇస్తే ఏమవుతుంది, ఆ తడి మీద ఈ తడి ఎక్కువైపు కిందకు వచ్చేస్తుంది అనమాట. అందుకు నేను చిక్కగా కొద్ది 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 కొద్దిగా వేసుకుంటూ, అంటే మనం అన్నం దగ్గర కూర పప్పు వడ్డిస్తాం కదా కొద్ది కొద్దిగా, <laughs> అలా అనమాట. కొంచెం కొంచెం వీటికి వడ్డిస్తాను ఇప్పుడు. అందుకు నేను చక్కగా కలుపుకున్నాను. దీని రేషియో ఏంటండి అనేసి మళ్ళీ మీరు డౌట్స్ డౌట్ పడతా ఉంటారు కదా, అందుకు మీరు కొంచెం లైట్గా మాయిశ్చర్ తక్కువ ఉంది అనుకుంటే ఎక్కువ వాటర్ కలిపి వాటరింగ్ లాగా ఇచ్చేయండి, పలచగా ఇవ్వండి, పలచగా ఇస్తేనే మంచిది. ఇప్పుడు నేను చిక్కగా ఎందుకు ఇస్తున్నాను అనేసి అంటే ఆల్రెడీ తడి ఉంది కాబట్టి అందులో కొంచెం ఇవన్నీ కలిపి ఇలా ఇస్తున్నాను అనమాట. లేదంటే మీరు చక్కగా దీన్ని ఆ పది లీటర్ల బకెట్కి యాభై అరవై లీటర్ల వాటర్ కలిపి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఇంచుమించు ఇది కూడా అలాగే అయిందండి ఈ వాటర్లోని. ఇప్పుడు అన్నీ కలిపి మంచిగా మనం మొక్కలకి ఇచ్చేద్దాం. నేను గార్డెన్ అంతా ఎప్పటికప్పుడు ఈ విధంగా ఇదిగోండి మొక్క చుట్టూ ఈ విధంగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే, ప్రతి మొక్కకి కూడా ఇలాగా. ఇది పసుపుకు కూడా ఇవ్వచ్చండి, అన్నిటికీ కూడా ఇవ్వచ్చు, ఇది పోషకాలు అన్నిటికీ కూడాను. ఇదండి లైన్గా ఇంకా మన పని కూడా తొందరగా అయిపోతుంది నాకైతే మాత్రం, ఎందుకంటే చిక్కటిదే కదండి, ఎక్కువ కొంచెం పట్టుకునేసరికి ఎక్కువ మొక్కలకు వచ్చేస్తుంది, ఎక్కువ బకెట్ పట్టుకుని తిరగక్కర్లేదు. అలాగని అన్నిసార్లు కూడా ఇలాగ ఇవ్వనండి, అన్నిసార్లు ఇలా ఇస్తే చిక్కద చిక్కగా ఇచ్చేస్తే మొక్కలకి ఇబ్బంది పడుతుంది. అప్పుడప్పుడు ఇలా చిక్కగా ఇస్తాను, మిగతా అప్పుడు ఎప్పుడు పలచగా నేను ఇస్తుంటాను ద్రావణం. ఇది ఎంత రేష్ ఏంటి అనేసి అంటే ఆర్గానికే కాబట్టి మనకి ఇదంతా కూడా హెర్బల్సే కాబట్టి మీరు ఎటువంటి డౌట్ పడక్కర్లేదు, ఎక్కువ తక్కువైనా ఏం కాదు, మొక్క చక్కగా అడ్జస్ట్ చేసుకుంటుంది, చక్కగా పోషకాన్ని తీసుకుంటుంది. ఇప్పుడు నేను ఈ విధంగా ఏంటంటే ఈ లిక్విడ్ని గార్డెన్ అంతా కూడా లైన్గా అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈ ఈ వాటరింగ్ కూడా గార్డెన్ అంతా ఇవ్వడం చూపించాను అనుకోండి, వీడియోలో ఎంత అయిపోతుంది కదా. అదేనండి, ఆ పెద్ద మొక్కలకైతే కొంచెం ఎక్కువ వేస్తాము, చిన్న మొక్కలకైతే కొద్దిగా వేస్తాము. ఇది ఏ ఏ మొక్కలకి ఇవ్వచ్చు అంటే అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు అండి. ఇది చక్కగా పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నిటికీ ఇవ్వచ్చు. ఆకుకూరలకి, మన మెడిసినల్ ప్లాంట్స్ ఎక్కువ కదా మన గార్డెన్లో, వాటికి ఇలాగ ఈ చెరకుకి అన్నిటికీ ఇంకా అన్నిటికీ ఇవ్వచ్చండి. చెరుకు చూస్తారా ఇలా ఎందుకు పెంచింది, చక్కగా నాకు రెడీగా మనకి శ్రావణ శుక్రవారాలు అమ్మవారి పూజకి, వినాయక చవితికి కూడా చెరుకు రెడీ రెడీ అయిపోయింది మనకి. చక్కగా ఇటు అటు మనకి స్వామివారికి అమ్మవారికి మనం డెకరేట్ చేసుకోవడానికి అటుకి పచ్చగా భలే అందంగా ఉంటుంది చెరుకు. అయితే ఈరోజు వీడియో ఇదనమాట. ఇలాగే ఈ లిక్విడ్ అన్ని మొక్కలకి ఇచ్చేయండి చక్కగాను, హ్యాపీ హ్యాపీగా చేసుకోండి గార్డెను. ఇది పనిచేయడం వల్ల మనకి ఎక్సర్సైజ్ చక్కగా మంచిగాను. అయితే ఇప్పుడు మనం లిక్విడ్ ఇచ్చేస్తాం, ఇంట్లో కూరగాయలు కావాలి కదా, మనం హార్వెస్ట్ చేయాలి కదా, కిందకెళ్ళి వంట చేసుకోవాలి కదా, ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి. ఓకే అండి, మొత్తం చక్కగా ఈ విధంగా ఎప్పటికప్పుడు ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉండండి, మంచిగా మొక్కలు పెరుగుతాయి. వాటిని ప్రేమగా చూసుకోండి, ఇలాగ తిరగేసి చూసుకోండి ప్రతిరోజు, ప్రేమగా చూ ప్రేమగా ఇలా తిరగేస్తూ చూడండి ప్రతి మొక్కని. కష్టమే, టైం ఏం పెద్దగా అయిపోదు, ఇలా ఇలా చూసామంటే అర్థమైపోద్ది అనమాట. ఓ ఇలాగ ప్రతి ఒక్క ఆకుని పట్టుకొని ఏం చూడక్కర్లేదు. ఎందుకు ఇలా చూడాలి అని అనేసి అంటే మనకి ఆకుల కింద గుడ్లు పెట్టేస్తాయి కదా ఇవి. ఎదిగో ఒకసారి చూపిస్తాను రండి. నేను రోజు చూసినా కూడా చూసారు ఇక్కడ ఒకటి ఉంది మిల్లీ బగ్, దాన్ని ఇలా నలిపేసామనుకోండి పోయింది. లేదంటే అది అలా స్ప్రెడ్ అవుతూ స్ప్రెడ్ అవుతూ కొమ్మకి మొక్కకి అన్నిటికీ కూడా మనకి చక్కగా. ఇప్పుడు మనం అన్ని మొక్కలకి ఇలా కొద్ది కొద్దిగా ఎలాగ మనం వడ్డించి పెడుతున్నామో అది కూడా అలా వడ్డించి ఆ మొక్కను పాడు చేసి పక్క మొక్కను కూడా ఇంకా అది అటాక్ చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది ఒక ఈ ఒక ఆకు ఒకటి దొరికింది. ఏంటి ఎందుకు పండింది అబ్బా అని చూశాను. చూస్తే వెనకాల చూసారా ఎలా ఉందో. ఇలాంటివన్నీ తీసి పారే, ఈ ఒక్క ఆకుతోనే పోతుంది. అందుకు నేను డైలీ చెక్ చేసుకుని ఇలా ఇలా చూసుకుంటే వెళ్ళిపోవడం జస్ట్ పది నిమిషాల్లో అయిపోద్దండి గార్డెన్ అంతా కూడాను. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే మనకి మంచిగా నేతి బీరకాయలు రెడీ రెడీగా ఉన్నాయి. మనం ఇవన్నీ కూడా ఈ పాదులన్నీ కూడా మనం జూన్లో అక్కడ పెట్టినవండి ఇవి, మే ఆఖరు జూన్లో అలాగ పెట్టినవి. ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, మీరు జూన్లో విత్తనాలు పెట్టడం చూపించారు కదమ్మా, అవి ఎలా ఉన్నాయి ఇప్పుడు మొక్కలు అనేసి. చక్కగా క్రాప్కి అయితే వస్తున్నాయి. నేతి బీర ఒకటి ఉంది, చక్కగా హాయిగా కట్ చేశాను. ఇంకోటి అలా ఎక్కడైనా ఉన్నాయని వెతుకుతుంటే చూడండి, ఈ ఆకుల మధ్యలో పైన ఇలా ఉండిపోయిందండి, ఆ ఇరుకులో ఉండిపోయింది. చాలా సర్ప్రైజ్ చేస్తూ ఉంటాయి మనల్ని అప్పుడప్పుడు కూడాను. నేతి బీర మాత్రం కంపల్సరీగా తినాల్సిన కూరగాయలండి, మంచిది. పూర్వం దేశవాళీ వెరైటీ అది. ఇదిగోండి ఇంకోటి దొరికింది. మొత్తం మూడు చాలండి మనకి. చక్కగా రోజుకి మనకి ఇబ్బంది లేకుండా రెండో మూడో కూరగాయలు అలాగ మనకి అడ్జస్ట్ అవుతూ వస్తున్నాయి కదా. ఆ ప్రకృతి సిద్ధంగా మామూలుగా మనం ఎటువంటి రసాయనాలు వాడకుండా వా వచ్చిన కూరగాయలు ఎంత తక్కువైనా కూడా అందులో పోషకాలు చాలా హండ్రెడ్ పర్సెంట్ మెండుగా ఉంటాయి. అలాగే ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయండి. ఈ బెండకాయలు కూడా జూన్ మొదటి వారంలో పెట్టిన బెండ విత్తనాలండి. ఇప్పుడు మనకు ఆగస్టుకి నాకు చక్కగా క్రాప్ వచ్చింది. వారు మరి వీడియో చూస్తారా లేదో మంచి కామెంట్ పెట్టారు, అమ్మ ఎనిమిది నెలల మీరు జూన్ ఎనిమిది డేట్తో సహా పెట్టారు, జూన్ ఎనిమిదిన పెట్టిన విత్తనాలు మీరు మొక్కలు చూపించండి అమ్మ ఒకసారి అని. ఇవేనండి అవి. చక్కగా క్రాప్ స్టార్ట్ అయింది, కాకపోతే ఎక్కువ లేదండి, కొంచెం కొద్దిగా స్టార్ట్ అయింది. అప్పుడు అప్పటికి ఖాళీగా ఉన్న కుండీలు ఎన్ని ఉంటే అన్నే పెట్టాను కదా. ఇప్పుడు మళ్ళీ రోజు మనం రోజుకు రెండు కుండీలు ఖాళీ అవుతూ ఉంటే మొక్కలు పాడైపోతూ ఉంటే చక్కగా నేను మళ్ళీ పెడుతూ ఉన్నాను. బెండ పువ్వులు భలే అందంగా ఉన్నాయి కదండి. అలాగే బెండకాయలు సెవెన్ ఫీట్ బెండ అని ఆ రోజు పెట్టాను విత్తనాలు, మీరు చూసే ఉంటారు. నేను సింహాచలంలోని దే ఆర్గానిక్ మేళా జరిగినప్పుడు అక్కడ తీసుకున్నాను. ఇంత పెద్ద బెండకాయ అయినా కూడా ఇది వన్ ఫీట్ బెండ, సారీ సారీ సెవెన్ ఫీట్ కాదు, వన్ ఫీట్ బెండ. మనకి కుండీల్లో కదండి మాత్రమే వస్తాయి. అదే నేల మీద అయితే కరెక్ట్గా వన్ ఫీట్ మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి మనం పెట్టింది వంద రూపాయల టబ్బుల్లో పెట్టుకుంటాం కదా, ఈ విధంగాను మనకి ఎంత వచ్చినా కూడా చాలు. కాకపోతే మామూలు బెండ కన్నా ఇది ఎక్కువగానే వచ్చింది. వన్ ఫీట్ బెండ అండి ఇది, దేశవాళీ వెరైటీయే ఇది కూడా. ఇలాంటి పది మొక్కలు పెట్టుకున్నామంటే చాలా మంచిగా కూర అయిపోద్ది మనకి. పొడవుగా వస్తాయి, ఎక్కువ మొక్కలు వస్తుంది కాబట్టి మంచిగా చక్కగా వస్తాయి మనకి. చాలండి, ఒక పావు కేజీకి ఎక్కువగానే నాకు బెండకాయలు దొరికేస్తాయి ఈ రోజు అయితే మాత్రం చక్కగా. ఇంకా ఏమైనా ఉంటే ఇంకో సాంబార్ కూడా చేసుకుందామని వంకాయల కోసం అయితే వెతుకుతున్నాను. ఒక వంకాయ దొరికి కోసాను. ఇక ఇక్కడ ఒక బెండకాయ మళ్ళీ వచ్చేస్తుంటే కనిపించిందండి ఈ దారిలో దిగిపోతుంటే. మనకి వద్దన్నా కూడా ఇలా ఏవోటి ఆనందపడుతూ ఉంటాను, ఆనందపరుస్తూ ఉంటాయి మనకి మొక్కలు మాత్రం. మనల్ని ఎప్పుడు డిసప్పాయింట్ మాత్రం చేయవండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చక్కగా మూడు బీరకాయలు కర్రీ చేసుకోవచ్చు, తొక్కలు పచ్చడి చేసేసుకుంటాను. బెండకాయలు మీద సాంబార్ చేయాలనుకుంటున్నాను, బెండకాయలు వంకాయలు సాంబార్ చేయాలనుకుంటున్నాను. ఇంకెక్కడ ఉన్నాయేమో చూద్దాము. అలాగే ఇక్కడ ఒక వంగ మొక్క ఉందండి, బకెట్లో పెట్టుకున్నాను నేను. ఇది చిన్న చిన్న కాయలే వచ్చి ముదిరిపోతున్నాయి, ఇంకా అందుకే ఇవి కూడా కోసేద్దాం అనుకుంటున్నాను. చూడడానికి మాత్రం రౌండ్గా క్యూట్గా భలే ఉన్నాయి కదా, చక్కగా ముద్దుగాను. ఓ రెండు ఉన్నాయి, సాంబార్కి పనికొస్తాయి. ఇంకా పెరుగుతాయి అనుకుంటే మాత్రం ముదురుతున్నాయి, అంటే బలం సరిపోలేదేమో. ఇప్పుడు ఇది మంచిగా ఎరువులు ఇచ్చాను కదా, నెక్స్ట్ క్రాప్ బాగా రా వస్తుందేమో అనేసి ఇప్పుడు నేను తీసేస్తున్నాను ఈ వంకాయలు మాత్రం. నేను ఇవి తీసేస్తేనే మళ్ళీ నెక్స్ట్ క్రాప్ చాలా చక్కగా వస్తుంది అనమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా గార్డెన్ అంతా. అందుకే ఇలాంటి పనులు నేను ఉదయాన్నే పెట్టుకుంటాను. ఉదయాన్నే అయితే ఎండ తక్కువగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, హాయిగా ఎంత పనైనా మనం చేయగలము. అందుకే ఉదయాన్నే చక్కగా ఏదైనా లిక్విడ్స్ ఇవ్వాలన్నా మొక్కలకి ఏ పని చేయాలన్నా ఉదయాన్నే, సాయంత్రం గార్డెన్ అంతా క్లీన్ చేసుకొని వాటరింగ్ ఇచ్చేయడం, ఇది నా షెడ్యూల్. ఇదండి వీడియో. ఈరోజు వీడియో మీకు కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, మీకు ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటున్నాను, మీకు ఉపయోగపడాలి, ఎంతో కొంత మీరు గార్డెనింగ్ చేయాలనేది నా ప్రయత్నం. ఇలాంటి వీడియోలు నేను చేయాలంటే మరి మీరు చేయాల్సింది లైక్ చేయాలి కదా, నా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోపై అభిప్రాయమే కాకుండా మీకు మొక్కల్లో ఏదైనా డౌట్ ఉన్నా కూడా చక్కగా కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను ఆన్సర్ ఇస్తాను, నాకు తెలిసినంత నేను ఆన్సర్ ఇస్తాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening. అందరూ గార్డెనింగ్ చేద్దాం, హ్యాపీగా ఉందాం. Bye bye.